హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్చి నెలలో అమలు అవబోయే పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాము. ఈ మార్చిలోనే మనకు ఎలక్షన్ కోడ్ అయితే కనుక రాబోతోంది. సో ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు ఏ ఏ పథకాలకు సంబంధించి అమలు కాబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం ఆల్ అనే బటన్ని యాక్టివ్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు మొదటగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఏప్రిల్ నెలలో అయితే కనుక ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. సో ఏప్రిల్ పదహారు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగే అవకాశం ఉందని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగింది. అంతకంటే ముందుగా మనకు ఈ మార్చిలోనే మనకు ఎలక్షన్ కోడ్ అయితే కనుక రాబోతోంది. సో అది కూడా మార్చి పదో నుంచి పన్నెండో తేదీ ఆ డేట్లలో వచ్చే అవకాశం ఉందని చెప్పి న్యూస్ అయితే వస్తుంది. ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు. అంతకంటే ముందుగా మనకు ఏపీలో కొన్ని సంక్షేమ పథకాలు అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. ఈ సంక్షేమ పథకాలు ఎలక్షన్ కోడ్ వచ్చే లోపు అయితే కనుక ప్రారంభిస్తారు. ఒకవేళ ఎలక్షన్ కోడ్ వచ్చిందనుకో, ఒకవేళ నిలుపుదల చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రారంభించకూడదు. సో మనకైతే కనుక ఈ మార్చి నెలలో ఏ ఏ పథకాలు ప్రారంభిస్తున్నారు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాము. మొదటగా మార్చి ఒకటో తేదీన చూసుకున్నట్లయితే కనుక మనకు పెన్షన్లు అయితే కనుక ఐదు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. సో ఇది ఎవరికి ఇస్తున్నారనేది ఒకసారి చూసుకున్నట్లయితే అమరావతి సిఆర్డిఏ పరిధిలో నివసించే పేదలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే అందిస్తోంది. అంటే భూమి లేని నిరుపేదలకైతే కనుక ప్రస్తుతం రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు కదా, దాన్ని రెట్టింపు చేసి ఐదు వేల రూపాయలు అనేది మార్చి ఒకటో తేదీ నుంచి అయితే కనుక అందించడం జరుగుతుంది. మొత్తంగా పదిహేడు వేల రెండు వందల పదహైదు మంది లబ్ధిదారులకైతే కనుక ఈ యొక్క ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక అందించడం జరుగుతుంది మార్చి ఒకటో తేదీ నుంచి అనమాట. ఇక తర్వాత మనకు మార్చి ఒకటో తేదీనే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. సో డిగ్రీ ఆ పైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కింద అయితే కనుక ఈ యొక్క విద్యా దీవెన పథకం కింద నాలుగు విడతల్లో అయితే జమ చేస్తారనమాట. సో మీ టోటల్ కాలేజ్ ఫీజుని మీరు నాలుగుతో డివైడ్ చేసుకుంటే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు మీకు ఎంత డబ్బులు వస్తుందనేది అయితే తెలుస్తుందన్నమాట. సో మనకి ఈ పథకాన్ని కృష్ణా జిల్లా పామర్రు నుంచి అయితే గనక మార్చి ఒకటో తేదీన అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకుంటే మార్చి ఐదో తేదీన వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది అన్నమయ్య జిల్లా నుంచి జమ అయితే చేయబోతున్నారు. మనకు ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద డిసెంబర్లో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్లకు ఆ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక రైతులకు డబ్బులు జమ చేస్తారు. మార్చి ఐదో తేదీ అన్నమయ్య జిల్లా నుంచి అయితే కనుక ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వేస్తున్నారనమాట. ఇక మార్చి ఏడో తేదీన మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత డబ్బులను అయితే జమ చేస్తున్నారు. అంటే మనకు ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన మహిళలకైతే చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మార్చి ఏడో తేదీన అయితే కనుక అనకాపల్లి జిల్లా నుంచి అయితే కనుక డబ్బులు జమ చేస్తున్నారు. ఇక మార్చి పదో తేదీన వచ్చేసి మనకు siddam మీటింగ్ అనేది బాపట్లలో అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. సో ఆ రోజే మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో కూడా విడుదల అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో మార్చి పదో తేదీన విడుదల చేసే అవకాశం అయితే ఉంది siddam సభలో. ఇక మార్చి పదహైదో తేదీన ebc nestam పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులు మనకు నంద్యాల నుంచి అయితే కనుక ఆ యొక్క పదిహేను వేల రూపాయలు మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేస్తున్నారు. ebc nestam పథకం ద్వారా అయితే కనుక మనకు అగ్రవర్ణ పేద మహిళలు అయినటువంటి బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన వారికి ఈ యొక్క ebc nestam మూడో విడత కింద పదిహేను వేల రూపాయలు అనేది మార్చి పదహైదో తేదీన నంద్యాల నుంచి అయితే కనుక డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఇక మార్చి పంతొమ్మిదో తేదీన జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు వసతి ఖర్చుల కోసం అయితే పదివేల రూపాయలు, ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి నెల్లూరు జిల్లా నుంచి అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో మార్చి పంతొమ్మిదో తేదీన అయితే కనుక నెల్లూరు నుంచి ఈ యొక్క వసతి దీవెనకు సంబంధించిన డబ్బులు అయితే తల్లుల బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తారు. ఇవి మనకు మార్చి నెలలో విడుదల చేసిన పథకాలు. ఒకవేళ ఎలక్షన్ కోడ్ వచ్చింది అనుకోండి, ఆ ఎలక్షన్ కోడ్ వచ్చినట్లయితే కనుక అంతవరకు ఏ పథకాలు అమలు అవుతాయో అవుతాయి. ఇంకా ఆ తర్వాత ఉండే పథకాలన్నీ ఇంకా వాయిదా అయితే పడిపోతాయి. వాయిదా అంటే ఇంకా డబ్బులు అనేది వేయరు అనమాట. ఇంకా ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ ఇది ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ పథకాలకు సంబంధించి పెండింగ్ డబ్బులు అప్పుడు విడుదల చేస్తారు. ఇక లేదంటే కనుక మనకు ఆ పథకాలు అనేది అయితే కనుక పూర్తిగా నిలుపుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.